2024 నవంబర్లో ఫార్మాసిటీ కోసం భూసేకరణపై ప్రజా విచారణ కోసం వికారాబాద్ జిల్లా కలెక్టర్ మరియు రెవెన్యూ అధికారులు వచ్చినప్పుడు నిరసన తెలిపినందుకు అధికారులపై దాడి చేశారని కేసు నమోదు చేసి పరిగి పోలీస్ స్టేషన్లో లగచర్ల నివాసితులలో కొంతమంది రైతులను పోలీసులు అరెస్టు చేసి శారీరకంగా హింసించారని వెల్లడించిన జాతీయ మానవ హక్కుల కమిషన్ దర్యాప్తు బృందం నిరసన జరిగినప్పుడు సంఘటన స్థలంలో లేని అనేక మంది వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసినట్టు మరియు ఇంట్లో ఉన్న మహిళలను పోలీసులు వేధింపులకు గురిచేసినట్టు దర్యాప్తులో వెల్లడి. రాత్రిపూట అరెస్టు చేయబడిన గ్రామస్తులను పరిగి పోలీస్ స్టేషన్లో కొట్టి హింసించి మెజిస్ట్రేట్ ముందు హింస గురించి చెప్పొద్దని బెదిరించారని రిపోర్ట్. రాజకీయ కక్షతో ప్రతిపక్ష బీఆర్ఎస్ మరియు బీజేపీ కార్యకర్తలను కూడా లక్ష్యంగా చేసుకుని ఘటనతో సంబంధం లేకపోయినా పోలీసులు వారిని అరెస్టు చేసి హింసించారని కూడా పేర్కొన్న కమిషన్ ఒక కాంగ్రెస్ మద్దతుదారుడిపైన కూడా కేసు నమోదు చేయలేదని, అరెస్టులు కూడా జరగలేదని నివేదికలో వెల్లడి. ఘటనతో సంబంధం లేకపోయినా మైనర్లు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులపై కూడా కేసులు నమోదు చేశామని రిపోర్టులో వెల్లడించిన ఎన్హెచ్ఆర్సీ దర్యాప్తు బృందం రైతులకు అన్ని విధాలుగా చివరి వరకు తమ వెన్నంటి ఉండి సహకరించిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి మరియు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్కి, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి, పార్టీ ముఖ్య నాయకులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన దౌలతాబాద్ మండలం మాజీ జెడ్పీటీసీ కోట్ల మహిపాల్ ముదిరాజ్.
ఈరోజు కొడంగల్ నియోజకవర్గం మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే మొన్న లక్కచర్ల ఘటన రైతుల గురించి జరిగిందో, ఇక్కడున్న రాష్ట్ర డీజీపీ గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడున్న డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు, ఎస్పీలు అందరు కలిసి కాంగ్రెస్ ఏజెంట్గా మారినటువంటి పోలీసు బృందానికి ఇప్పుడు ఈరోజు ఒక్కటే హెచ్ఆర్సీ నుంచి, నేషనల్ ఉమెన్ రైట్స్ నుంచి వాళ్ళకి నోటీసులు రావడం జరిగింది. అదేవిధంగా నేషనల్ ఉమెన్ రైట్స్ వాళ్ళకి కొడంగల్ నియోజకవర్గం ప్రజల తరపు నుంచి, అదేవిధంగా లక్కచర్ల రైతుల తరపు నుంచి వాళ్ళకు నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇక్కడి నుంచే సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇదొకటి బుద్ధి చెప్పడం జరిగింది. కాబట్టి అతనికి సరిపడినటువంటి ఏదైతే రేవంత్ రెడ్డి గారు లక్కచర్ల ఫార్మా గురించి భూములు ఏదైతే అక్రమంగా లాక్కుంటున్నాడో దాని విషయంలో రైతులు స్వచ్ఛందంగా ధర్నాలు చేస్తే అక్కడున్న పోలీసు బృందం రాష్ట్ర డీజీపీ యొక్క అనుచరులు అంటే డీజీపీ, ఎస్పీ కావచ్చు, అదేవిధంగా డిఎస్పీ కావచ్చు, సిఐ కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్కు ఏజెంట్గా మారినటువంటి ఈ పోలీసు బృందానికి నేషనల్ ఉమెన్ రైట్స్ నుంచి నోటీస్ రావడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇక తెలంగాణ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అనేది కాంగ్రెస్కు ఏజెంట్గా మారుతుంది. కాబట్టి దయచేసి ఉమెన్స్ రైట్స్ వాళ్ళకు ప్రత్యేకంగా thanks చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇటువంటి సహకరించినటువంటి ఇక్కడున్న సహకరించినటువంటి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్నగారికి కొడంగల్ ప్రజల తరపు నుంచి, ఆ రైతుల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయం. కవర్ మళ్ళా దయచేసి పోలీసులారా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. చట్టం ఎవరికి చుట్టం కాదు కాబట్టి, చట్టం అందరికీ సమానం కాబట్టి మీరు ఏదుందో లీగల్గా చేయాలి కాబట్టి సీఎం ఉన్నాడు కదా అని ఇక్కడ ఉన్న తిరుపతి రెడ్డి ఉన్నారు అని తిరుపతి రెడ్డికి ఎటువంటి పోస్టు లేదు, వార్డు మెంబర్ కాదు, ఒక సర్పంచ్ కాదు, ఒక జెడ్పీసీ కాదు, ఎంపీపీ కాదు. కానీ ఆయనకు ఒక రెడ్ కార్పొరేట్ వేసి కలెక్టర్ స్వాగతం పలుకుతారు, ఎస్పీ స్వాగతం పలుకుతారు. అదేవిధంగా అక్కడ ఉన్న లోకల్ ఉన్న సిఐ 4-5 బండ్లు ఎస్కాట్లు పెట్టి ఆయన ప్రజల్లో ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా అనాధికారికంగా ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో పాల్గొంటాడు. కాబట్టి దీని మీద గిట మేము హైకోర్టులో మేము పిటిషన్ వేయడం జరుగుతుంది. ఎప్పుడైనా న్యాయం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ న్యాయం జరిగినందుకు నేషనల్ ఉమెన్ రైట్స్ వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.